మరణించిన ఖాతాదారుల బ్యాంకు ఖాతాలు, లాకర్లు, వాటిలోని వస్తువులను వారి నామినీలకు అప్పగించే సెటిల్మెంట్ ప్రక్రియను భారతీయ రిజర్వ్ బ్యాంక్ సులభతరం చేసింది. దీనికి సంబంధించి కొత్త మార్గదర్శకాలు జారీ చేసింది. వచ్చే వీలైనంత త్వరగా ఈ మార్గదర్శకాలు అమలు చేయాలని కోరింది. చనిపోయిన వ్యక్తి బ్యాంకు ఖాతాలోని మొత్తాన్ని నామినీకి జాయింట్ ఖాతా అయితే సర్వే వరకు వెళ్ళాలి. ఒకవేళ ఖాతాదారు ఎవరిని నామినీగా పేర్కొనకపోయినా డిపాజిట్ మొత్తం నిర్ణీత మొత్తానికి లోబడి ఉంటే బ్యాంకులు ఆ మొత్తాన్ని సులభతర పద్ధతిలో సెటిల్ చేయాలి. సహకార బ్యాంకులైతే ఐదు లక్షల లోపు, ఇతర బ్యాంకులైతే పదిహేను లక్షలను గరిష్ట పరిమితిగా పెట్టుకోవాలి. బ్యాంకుల బోర్డులు అనుమతిస్తే ఇంతకు మించిన మొత్తాన్ని కూడా అనుమతించవచ్చు. అయితే ఇందుకు వారసత్వం సర్టిఫికెట్లు లేదా చట్టబద్ధ వారసుడనే సర్టిఫికెట్లు తీసుకోవాలి. చనిపోయిన ఖాతాదారులు నామినీలు వారసుల నుంచి క్లెయిమ్ అందిన పదిహేను రోజుల్లోగా సెటిల్మెంట్ పూర్తి చేయాలి. పదిహేను రోజుల్లోగా క్లెయిమ్ సెటిల్ చేయకపోతే అందుకు కారణాలు ఏమిటో నామినీ, చట్టబద్ధ వారసులకు తెలియజేయాలి. అలాగే సహేతుక కారణం లేకుండా ఆలస్యం చేస్తే ఖాతాలోని మిగులుపై బ్యాంకు అమలు చేస్తున్న వడ్డీకి తోడు నాలుగు శాతం వార్షిక వడ్డీ చెల్లించాలి. లాకర్లోని వస్తువుల అప్పగింతలో ఆలస్యమైతే రోజుకు ఐదు వందల చొప్పున జరిమానా చెల్లించాలి. ఈ విధంగా ఆర్బీఐ అయితే కొత్త నిబంధనలు తీసుకొచ్చింది. అలాగే మరొక విషయం ఏంటంటే జాతీయ పెన్షన్ పథకం N P S Aadhaar update, online gaming, U P I వంటి అనేక రంగాల్లో అక్టోబర్ ఒకటి నుంచి కీలక నిబంధనలు మారనున్నాయి. ఎన్పిఎస్లో పెట్టుబడిదారులు ఒకే పాన్ నెంబర్లలో బహుళ పథకాల్లో పెట్టుబడి పెట్టవచ్చు. అలాగే ఐఆర్సిటిసి టికెట్ బుకింగ్ మొదట పదిహేను నిమిషాలు ఆధార్ లింక్డ్ ఖాతాలకు మాత్రమే అందుబాటులో ఉంటుంది. యూపీఐ కలెక్ట్ రిక్వెస్ట్ ఫీచర్ నిలిపివేయబడుతుంది. అలాగే ఆధార్ సేవలకు రుసుములు పెరగనున్నాయి. ఆన్లైన్ గేమింగ్ను కొత్త నిబంధనలు అమల్లోకి వస్తాయి.